ఆ ఫ్రెండ్స్, ఒక విషయం చాలా జాగ్రత్త వినండి. ఎవరైతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని సిర్పూర్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేయాలి, చేస్తే మీరు తప్పకుండా గెలుస్తారు, మిమ్మల్ని చట్టసభల్లో పంపించే బాధ్యత నాది అని ఎవరైతే చెప్పారో ఆ వ్యక్తి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడని విశ్వసనీయ సమాచారం పేపర్లో కూడా వచ్చింది. అతను ఎవరో కాదు, ఆ అర్షద్ హుస్సేన్ గారు. అర్షద్ హుస్సేన్ గారు సిర్పూర్ నియోజకవర్గంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఎలాగైనా నిలబెట్టాలి, అతన్ని భారీ మెజారిటీతో గెలిపించాలి, మొత్తానికి సిర్పూర్ నియోజకవర్గం నుండి ఒక ఎమ్మెల్యేగా తన చట్టసభలో పంపించాలనేది బాగా గట్టిగా కసిగా ఉండే వ్యక్తి తను. అయితే తీరా ఎన్నికల్లో ఫలితాలు వచ్చాక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఓటమి చెందిన తర్వాత అర్షద్ హుస్సేన్ గారు కాంగ్రెస్ పార్టీలో వెళ్ళాలనే నిర్ణయం తీసుకున్నారనేది కూడా ఒక వార్త సాగుతుంది. ఈ విషయం అవునో కాదో అని తెలుసుకోవడానికి నేను ఒక కాల్ చేసి మాట్లాడాను తనతో. నిజమే సూరన్న, నేను కాంగ్రెస్ పార్టీలో వెళ్ళే అవకాశం ఉంది, కానీ అది ఇప్పుడే కాదు, కానీ వెళ్తాను, కొందరు సర్పంచులతో కావచ్చు, లేకుంటే కొందరిని సమకూర్చుకొని నేను కాంగ్రెస్ పార్టీలో వెళ్తానని చెప్పాడు అర్షద్ హుస్సేన్ గారు. అయితే ఇప్పుడు చాలామంది సిర్పూర్ నియోజకవర్గంలో యువత కావచ్చు, బీఎస్పీ అభిమానులు కావచ్చు, వాళ్ళ ప్రశ్నలు ఏమున్నాయి అంటే ఒక 4 ప్రశ్నలు ఉన్నాయి, నేను చెప్తా. మొదటి ప్రశ్న, అసలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని సిర్పూర్ నియోజకవర్గంలో పిలిచి నిలబెట్టిన తర్వాత ఇప్పుడు ఆయన ఎందుకు పార్టీ మారుతాడు అని ఒక ప్రశ్న. రెండో ప్రశ్న ఏంటంటే, ఒకవేళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కనుక గెలిస్తే కనుక ఈయన పార్టీ మారేవారా? మారేవారు కాదు. మూడో ప్రశ్న, ఇక్కడ ఇల్లు కొనిపించాడు అంటే ఆయన డబ్బులు ఇవ్వలే, కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఎలాగైనా పోటీ చేయాలనేసి అనేక సందర్భాల్లో అర్షద్ హుస్సేన్ గారు sir please sir please sir please sir request sir, మీరు సిర్పూర్ నుండి పోటీ చేయండి సార్, ఇక్కడ బహుజనవాదం గట్టిగా ఉంది సార్, బలంగా ఉంది సార్, తప్పకుండా గెలుస్తారు సార్ అని చెప్పిన తర్వాత ఆయన వచ్చిన తర్వాత ఇక్కడ అప్పుడు విమర్శలు వచ్చాయి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ స్థానికుడు కాదు కదా, ఆయన అలంపూర్కు చెందిన వ్యక్తి కదా, ఇక్కడ కాదు కానీ అనడంతో వెంటనే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తన అడ్రస్ మొత్తం చేంజ్ చేసుకుని సిర్పూర్ నియోజకవర్గంలో కోసి అనే గ్రామంలో ఒకసారి కోసిన్ అనే గ్రామంలో ఒక ఇల్లు కొనుక్కున్నాడు తను. అంటే అక్కడ అడ్రస్ మారుస్తున్నాడు. ఇదంతా చేసిన తర్వాత ఎందుకు మళ్ళీ ఈయన కాంగ్రెస్లో మారుతున్నాడు? నాలుగో ప్రశ్న ఏంటంటే, ఒక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏమైనా అర్షద్ హుస్సేన్ మధ్యలో ఏమైనా విభేదాలు జరిగాయా? ఇప్పుడు అంత క్లోజ్ ఉండే రిలేషన్ ఇప్పుడు దూరం పోతే నెక్స్ట్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గెలిచే అవకాశం ఉందా అని ఈ 4 ప్రశ్నలు చాలామందికి వస్తున్నాయి. అవి మీకు కూడా రావచ్చు బహుశా. అయితే నేను చెప్పే సమాధానం ఏంటంటే, అర్షద్ హుస్సేన్ గారు కాంగ్రెస్ పార్టీలో మారచ్చు, 99% అని మారచ్చు. అయితే తను మారడం ద్వారా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్కి ఎలాంటి నష్టం లేదు, అది గమనించండి, ఎలాంటి నష్టం లేదు. అది ఎందుకో నేను లాజిక్ బాగా చెప్తా వినండి దయచేసి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఆయన సారీ అర్షద్ హుస్సేన్ గారు బీఎస్పీ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో వెళ్తే కనుక ప్రవీణ్ కుమార్ గారికి ఎలాంటి నష్టం లేదు, బీఎస్పీ పార్టీకి ఎలాంటి నష్టం లేదని నేనే కాదు అక్కడ కొందరు అభిమానులు చెప్తాను. అదే కొందరు ఏమంటారంటే అర్షద్ హుస్సేన్ గారు వెళ్తే మాకేం నష్టం లేదన్న, ఆయన వెళ్ళినా కూడా ఆయన కంటే బలంగా పనిచేసే వాళ్ళు మా పార్టీలో వస్తారేమో బహుశా అని కొందరు అంటారు. వాస్తవానికి లాజిక్ ఏంటంటే, ఈ లాజిక్ నేను అనుకున్న అభిప్రాయం చెప్తున్నా, ఎవరినో తప్పు పెట్టాలనో ఏదో పార్టీని అనట్లేదు. కానీ ఏంటంటే ఎగ్జాంపుల్, అర్షద్ హుస్సేన్ గారు కనుక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరలేదనుకో, కోనేరు కోనప్ప గారు ప్రస్తుతం ఓడిపోయి ఉన్నాడు. ఆయన 3 సార్లు గెలిచారు ఎమ్మెల్యేగా, అన్నదాన సత్రం నడిపించారు, వ్యక్తిగత అభిమానులు ఒక 40,000 మందికి పైగా ఉంటారు. ఆయన ఏ పార్టీలో చేరని కోనేరు కోనప్ప గారికి గన్ షాట్ 40,000 ఓట్లు పడతాయి. ఏ పార్టీ ఉన్నాడు ఆయన ఇండిపెండెంట్గా చేసినా కానీ కోనేరు కోనప్ప 40,000 ఓట్లు ఎట్టుపోవు, చచ్చినట్టు పడతాయి. ప్రస్తుతం పాల్వాయి హరీష్ బాబు ఆయన బీజేపీగా ఎమ్మెల్యే గెలిచారు. ఆయన కూడా ఏ పార్టీలో ఉండని కాంగ్రెస్ పార్టీలో గతంలో 2018లో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేశాడు, ఓడిపోయాడు. జస్ట్ అప్పుడే ఆయనకు 60,000 ఓట్లు వచ్చాయి. ఇప్పుడు బీజేపీ నుండి గెలిచాడు సిర్పూర్లో, ఇప్పుడు బీజేపీ నుండి గెలిచాడు. వాస్తవానికి సిర్పూర్లో బీజేపీ గెలవడం అనేది ఎవరు ఊహించట్లేదు. ఎందుకు ఊహించట్లే అంటే బీజేపీ ఓటు బ్యాంక్ 5,000, కానీ అక్కడ గెలిచింది బీజేపీ పార్టీ కాదు, గెలిచింది వ్యక్తిగత అభిమానమే గెలిచింది. అక్కడ గతంలో పడ్డ ఓట్లే ఆయనకి ఇప్పుడు పడ్డాయి. అదే కనుక బీజేపీలో వేరే వ్యక్తి ఉంటే కనుక బీజేపీకి 5,000 ఓట్లు కూడా వచ్చేది కనుక చాలామంది అంటారు. ఇది వాస్తవమే. అయితే వ్యక్తి గెలిచాడు అక్కడ. ఎవరు గెలిచారు వ్యక్తి అంటే పాల్వాయి హరీష్ బాబు గెలిచారు. ఆ పాల్వాయి హరీష్ బాబు గారు కూడా బీజేపీ ఉన్నాడు. కోనేరు కోనప్ప గారేమో బీఆర్ఎస్ ఉన్నాడు. కాంగ్రెస్లో ఎవరు ఉన్నారు? రవి శ్రీనివాస్ ఉన్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అర్షద్ హుస్సేన్ గారు వెళ్ళాలని చూస్తున్నారు. మరి బీఆర్ఎస్లో గెలిచిన ఎమ్మెల్యే, 3 సార్లు పరిపాలించిన ఎమ్మెల్యే, ఒకవేళ కనుక ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలందరూ కనుక పార్టీ మారి కాంగ్రెస్లో జంప్ అయ్యారు అనుకోండి, ఖచ్చితంగా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, మల్లారెడ్డి ఒక 6 తప్ప మిగిలిన వాళ్ళందరూ విత్ ఇన్ షార్ట్ పీరియడ్ 6 నెలల్లో కాంగ్రెస్ పార్టీలో వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళు ఖచ్చితంగా వెళ్తారు. ఈ 6గురే మిగులుతారు. అయితే ఈ విషయం కోనేరు కోనప్పకు తెలుసుకొని ఈయన కాంగ్రెస్లో వెళ్ళక ముందే ఈయన కాంగ్రెస్లో వెళ్ళిననుకో ఆయన వెళ్ళడు. ఎందుకు వెళ్ళడంటే అర్షద్ హుస్సేన్కు కోనేరు కోనప్పకి ఇద్దరికి పడదు, ఎప్పుడు ఇద్దరికి పడదు వీళ్ళకు. అక్కడ ఉండి పనిచేసి పనిచేసి 20 సంవత్సరాలు అర్షద్ హుస్సేన్ గారు కోనేరు కోనప్ప కింద పనిచేసి బయటికి వచ్చేసి బీఎస్పీ పార్టీలో చేరాడు. అందుకే ఇప్పుడు అర్షద్ హుస్సేన్ గారు కనుక కాంగ్రెస్ పార్టీలో వెళ్ళిననుకో కోనేరు కోనప్ప కాంగ్రెస్ పార్టీలో వెళ్ళడు. ఇంకోటి, పాల్వాయి హరీష్ బాబు కూడా గతంలో 12 మంది, ఎప్పుడు గతంలో 2018లో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఎంపీ వివేక్ కావచ్చు, అప్పుడు రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ ఉండే, రాజగోపాల్ రెడ్డి కావచ్చు, విజయశాంతి కావచ్చు, ఈ ఒక దాదాపు ఒక 15 మందిని తీసుకొచ్చి ప్రాణహిత పేరుతో జరిగిన మోసాన్ని చెప్పేసి ఆ యొక్క ప్రాణహిత చెవిలో పడవ ప్రయాణం చేసుకుంటూ వెళ్ళి అనేక సందర్భాల్లో చర్చించారు వాళ్ళు. అయితే ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీతో అనుబంధంగా ఆయన సేవలు కొనసాగుతున్నాయి పాల్వాయి హరీష్ బాబు గారు. ఆయన సిద్ధాంతం బీజేపీదే, కానీ పరిచయం మాత్రం కాంగ్రెస్ పార్టీతో బలంగా ఉంది తనకు. అయితే ఇప్పుడు ఒకవేళ బీజేపీ కనుక బ్యాడ్ నేమ్ వచ్చిందనుకో, పార్లమెంట్ ఎలక్షన్స్లో కనుక అక్కడ మోడీ గెలవకుండా కాంగ్రెస్ పార్టీ గెలిచిందనుకో, ఈయన చటుక్కన కాంగ్రెస్ పార్టీలో వచ్చిందనుకో ఎగ్జాంపుల్, మళ్ళీ ఎవరికి ప్రమాదం అవుతుంది? కాంగ్రెస్ పార్టీలో వస్తే ప్రవీణ్ కుమార్ సార్కి ప్రమాదం అవుతుంది. అందుకని ఏం జరుగుతుందంటే ఆయన బీజేపీలో ఉంటాడు, కోనేరు కోనప్ప బీఆర్ఎస్లో ఉండాలి, పాల్వాయి హరీష్ బాబు బీజేపీలో ఉండాలి, అర్షద్ హుస్సేన్ గారు కాంగ్రెస్లో వెళ్ళాలి. ఈయన కాంగ్రెస్లో వెళ్తే కోనేరు కోనప్ప కాంగ్రెస్లో రాడు, హరీష్ బాబు కాంగ్రెస్లో రాడు. రవి శ్రీనివాస్ వాస్తవానికి చాలా మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి, చాలా సూపర్, ఆయనకు మెచ్చుకోవాలి. కానీ జనాలు పాపం ఆయనకు ఓట్లు వేయట్లే. ఇప్పుడు అర్షద్ హుస్సేన్ గారు కాంగ్రెస్ పార్టీ రావడం ద్వారా ఏమవుతుందంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఈ 6 గ్యారెంటీలు ఖచ్చితంగా అమలు అయితే కనుక మొత్తం కాంగ్రెస్ పార్టీకి ఇక కొంచెం గుడ్ నేమ్ వస్తుంది. వచ్చిన తర్వాత నెక్స్ట్ సిర్పూర్ నియోజకవర్గం ఎవరెవరికి పోటీ ఉంటుంది? కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది, బీఎస్పీకి ఉంటుంది. ఎట్లా అర్షద్ హుస్సేన్ ప్రవీణ్ కుమార్ సార్ శిష్యుడు కనుక ఆయన ఒకటే మాట చెప్పిండు, నేను పార్టీ మారినా కూడా ప్రవీణ్ కుమార్ సార్ని తిట్టానని చెప్పాడు. కాబట్టి పోటీ ఎవరికి ఉంటుంది? కాంగ్రెస్కి ఉంటుంది, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్కి ఉంటుంది. ఎలాగూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఓడిపోయి ఉన్నాడు కనుక తప్పకుండా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గెలిచే అవకాశం ఉంటుంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి అందుకే నేనేమన్నా, అర్షద్ హుస్సేన్ గారు కాంగ్రెస్ పార్టీలో వెళ్తే ఎవరికి నష్టం లేదు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఎలాంటి నష్టం లేదు. ఆయన వెళ్ళక ముందే కనుక కోనేరు కోనప్పను లేదా పాల్వాయి హరీష్ బాబు కనుక కాంగ్రెస్ పార్టీలో జంప్ అయిన అనుకో, మళ్ళా ఎవరికి నష్టం? బీఎస్పీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, సిర్పూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నష్టం. కాబట్టి అది పోకముందే ఒకవేళ అర్షద్ హుస్సేన్ గారు కనుక కాంగ్రెస్ పార్టీలో పోయిందనుకో, ప్రవీణ్ కుమార్ సార్కి హాయిగా నిద్ర పడుతుంది, ఆయనకి ఏం కాదు, ఏం నష్టం రాదు. అందుకే చాలామంది ఏమంటారంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారే అర్షద్ హుస్సేన్ని కాంగ్రెస్ పార్టీ తొందరగా వెళ్ళి చేరిపో అని అన్నాడని కొందరు అంటారు. ఇది నమ్మచ్చు నిజమో నాకు తెలియదు, కానీ ఇది మాత్రం వాస్తవం ఫ్రెండ్స్. పాల్వాయి హరీష్ బాబు గారు, కోనేరు కోనప్ప గారు కాంగ్రెస్ పార్టీలో వెళ్ళకముందే అర్షద్ హుస్సేన్ గారు కాంగ్రెస్ పార్టీలో వెళ్తాను, బీఎస్పీ మాత్రం బీఎస్పీ అంటే గురు శిష్యుల మధ్య యుద్ధం జరిగితే కనుక గురువే గెలుస్తాడు. ఆయన గెలిచిన తర్వాత ఆటోమేటిక్ సార్ నేను ఇక్కడ ఇల్లు కొనిపించింది నేనే సార్, అసలు ఫస్ట్ నా వల్లే నువ్వు ఇక్కడ వచ్చినావు సార్, బహుజనవాదిని పరిచయం చేసింది నేనే సార్, వాడవాడలో వీధి వీధిలో గ్రామ గ్రామాల్లో నా వల్లనే తిరిగిన సార్, నీకోసం అనేక త్యాగాలు చేశానని చెప్తారు. వాస్తవానికి అర్షద్ హుస్సేన్ గారు నిజంగా సెల్యూట్ చేస్తున్నా, ఆయన అనేక త్యాగాలు చేశాడు, తనకున్న ఆస్తులు మొత్తం ఎన్నికల్లో ఖర్చు పెట్టాడు. సారు 3 నెలల ముందే సిర్పూర్ నియోజకవర్గంలో పోటీ చేస్తానని చెప్పాడు, చెప్పకముందే బీఎస్పీ పార్టీ బలోపేతం చేశాడు తను. ఆయన 2 ఇల్లులు అమ్ముకున్నాడు. ఆయన బిజినెస్కి చాలా ఆటంకం కలిగించాడు గౌరవ ఎమ్మెల్యే అప్పుడు కోనేరు కోనప్ప గారు. అయినా వాటికి భయపడకుండా అర్షద్ హుస్సేన్ గారు ప్రవీణ్ సార్ ఇక్కడ నుంచి పోటీ చేయాలని చెప్పేసి తన ఆస్తుని మొత్తం అమ్ముకొని వాస్తవానికి ప్రయాణాలకు, సభలకు, ఖర్చులకు, ఏ విగ్రహం ఓపెన్ జరిగినా, ఎలాంటి సభలు జరిగినా మొత్తం అర్షద్ హుస్సేన్ గారు బడ్జెట్ పెట్టేవారు. పాపం బాగా కోల్పోయారు. కాబట్టి నెక్స్ట్ ప్రవీణ్ కుమార్ సార్ గెలిచినా కూడా మంచిగా ఇద్దరు హగ్గు చేసుకుంటారు, బహుజన్ రాజ్యం అప్పుడు వస్తుంది. వాళ్ళు వెళ్ళకముందే ఈయన వెళ్ళే ప్లాన్ ఇది అర్షద్ హుస్సేన్ గారికి. ఏదేమైనా ప్రవీణ్ కుమార్ సార్కి అర్షద్ హుస్సేన్ అడ్వాన్స్ కంగ్రాచులేషన్.